ఇవన్నీ అవసరం లేకుండా అది యూజ్ చేసే మరొకటి ఉంది. అదొకటి ఏంటంటే సోషల్ మీడియా, phone. నువ్వు ఉపయోగించే phone దేవుని కొరకైన సాధనంగా ఉపయోగించే ఆయుధంగా వాడుకుంటున్నావా, లేదా సాతాను కొరకైన ఆయుధంగా దాన్ని వాడుతున్నావా? అపవాది ఆదాము అవ్వలను దృష్టిని దేవునిలోని చేంజ్ చేశాడు, పండు వైపుకు తిప్పించాడు. ఈరోజు మనల్ని కూడా అంతే. నిన్ను అపవాది ఏమి దాడి చేయక్కర్లే, నీ మనస్సు నీ దృష్టి దేవుళ్ళలో చేంజ్ చేయాలి. లోకంపై పెడితే చాలు, నువ్వు పడిపోతావు, ఇంకేం అవసరం లేదు. దానికి ఈ రోజుల్లో అపవాది చేస్తుందంటే ఎక్కువ ప్రార్థన చేయకుండా సెల్ ఫోన్ ఇస్తే చాలు, నీకు సెల్ ఫోన్ ముట్టుకుంటే చాలు, ఉదయం నుంచి సాయంకాలం వరకు నీ సమయం ఏమైపోతుంది? ఇప్పుడు టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఒక్క సెల్ ఫోన్ జయిస్తే చాలండి. కానీ నీ వల్ల అవుతుంది అది? దూరం పెట్టగలవా? సెల్ ఫోన్ లేకుండా ఒక క్షణం నువ్వు ఉండగలవా? ఉండలేకపోతున్నామంటే కారణం ఏంటి? సెల్ ఫోన్కి బానిస అయిపోయావు, నువ్వు అలవాటు పడిపోయావు. ఇప్పుడు యవనస్తులు పూర్తిగా అపవాదికి వశమైపోయారు. దేనికి? ఎంటర్టైన్మెంట్, డ్యాన్సులు కావాలి, సినిమాలు కావాలి, షికారులు కావాలి. ఏమండి, లోకలు ఎగురుతున్నట్టు నేను కూడా ఎగరాలి, లోక భాషలు, లోకపు కోరికలు నాకు కూడా కావాలి, మంచి డ్రెస్ కావాలి, మంచి హెయిర్ స్టైల్ కావాలి. ఇలాగే ఉంటూ జీవిస్తూ పరలోకం వచ్చేస్తుంది నీ జీవితంలో కంటే రాదు.